Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు చేపట్టిన పనులలో గొప్ప ఫలితాలు ఈరోజు మీరు సాధిస్తారు. మీ బంధుమిత్రులతో మీరు ఆనందంగా కలిసి సమయాన్ని గడుపుతారు. ఇక ఈ రాశి వారికి గ్రహబలం అద్భుతంగా ఉండటం వలన ఎన్నో విషయాలలో మీకు చక్కటి లాభాలు పొందుతారు. మీ మీ రంగాలలో ఉన్నతమైన విజయ శిఖరాలను అతి సులభంగా అధిరోహిస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. ఈ రాశివారు ఒక శుభవార్త మీకు ఆనందింపజేస్తుంది. అలాగే మానసికంగా ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ రాశి వాళ్ళు ఈరోజు మీరు ముందు ఉండి పనులను నడిపించండి. ఎవరిని నమ్మడం మీకు ఇప్పుడు అంత మంచిది కాదు. ఎందుకంటే మీరు డబ్బుల విషయంలో కొన్నిసార్లు మోసపోవడం జరుగుతుంది. డబ్బులు ఇవ్వడం కానీ డబ్బులు తీసుకోవడం కానీ మీరే చేయడం మంచిది. ఇతరులను నమ్మడం మీకు అంత మంచిది కాదు. కాబట్టి డబ్బుల విషయంలో మీరు జాగ్రత్త పడడం మంచిది. ఇక ఈ రాశి విద్యార్థులకు చక్కని కాలం నడుస్తుంది. ఆశించిన ఫలితాలు విశేషంగా అందుకుంటారు. అనుకున్న విధంగానే మీరు మంచి ఫలితాలు మీకు ఉన్నాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు ఎంతో మంచి రోజు అని చెప్పొచ్చు. మిమ్మల్ని నమ్మి మీ పై అధికారులు పెద్ద పెద్ద పనులను అప్పజెప్పే అవకాశాలు ఉన్నాయి. అది మీకు కెరియర్ పరంగా మీ వృద్ధికి దారితీస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే అవకాశాలను వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులు ఈరోజు మీరు లాభాలు చేకూరనున్నాయి. మీరు చేసే వ్యాపారాలలో గొప్ప సక్సెస్ని సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకునే వారికి ఇది సరైన సమయం అని చెప్పొచ్చు. ఇక ఈ రాశి ప్రేమికులకు ఈరోజు మీరు సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఇక దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశివారు మీరు అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. అది మీకు ఈరోజు మంచిది కాదు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక ఈ రాశివారు మీకు ఉండేటటువంటి ఇబ్బందులు, సమస్యల నుండి మీరు బయటపడటానికి అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం కాలభైరవాష్టకాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక మిగిలిన రాశులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సూచితం. నూతన కార్యాలను ఆరంభించండి. ఆర్థికాభివృద్ధి ఉంది. రుణ సమస్యల నుండి మీరు బయటపడతారు. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. శివపూజ మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితం సాధిస్తారు. పెద్దల మన్ననలు పొందుతారు. వ్యాపార లాభం ఉంది. క్రమంగా పైకి వస్తారు. తగినంత మానవ ప్రయత్నము చేయండి. ఇష్టకార్యాలు పూర్తి అవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉత్తమ ఫలితాలు సాధించే కాలం ఇది. ధనధాన్య లాభాలు ఉంటాయి. న్యాయపరంగా మంచి జరుగుతుంది. పదవీ లాభం ఉంది. కుజశ్లోకం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది. మిత్రుల ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆటంకాలను అధిగమించడంపై దృష్టి పెట్టాలి. మనశ్శాంతి అవసరం. విష్ణు సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లాభదాయకమైన కాలం నడుస్తోంది. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడాలి. తెలివిగా ఆటంకాలను అధిగమిస్తారు. కోరుకున్నది సిద్ధించే అవకాశం ఉంది. తెలియని వ్యక్తులతో జాగ్రత్త. ఆర్థికంగా అనుకూల సమయం. లక్ష్మీ ఆరాధన శ్రేయస్సునిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి ఉంటుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. వ్యాపారంలో అనుకూల ఫలితం పొందుతారు. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తి అవుతుంది. ధర్మ మార్గంలో పైకి వస్తారు. ధనలాభము ఉంది. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. ఏకాగ్రతతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరిస్తారు. వ్యాపారంలో విశేషమైన ప్రతిభను కనుబరుస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. మిత్రుల సాయంతో సమస్యలు తొలగుతాయి. కొన్ని మంచి పనులు చేపడతారు. ముందు వెనుక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు సూర్యస్థుతి ఉత్తమం.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రమ అవసరం. ఓర్పుతో ప్రయత్నించాలి. లక్ష్యంపై దృష్టి పెట్టి ధైర్యంగా పనులు పూర్తి చేయండి. పరిస్థితులకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శత్రుదోషము ఉంది. చాలా వరకు మౌనం కాపాడుతుంది. ఒక పని ఈరోజు పూర్తి చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. అధిక వ్యయం సూచితం. లక్ష్మీ స్మరణ మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. అపార్థాలకు తావు లేకుండా పని చేయండి. వ్యాపారంలో సమస్య ఉంటుంది. అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. ధనలాభము ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఒక శుభ ఫలితం వస్తుంది. చంచలత్వంతో కష్టాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఇష్టదేవతా ధ్యానం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయం ఉంది. జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. భూ వస్తు వస్త్ర లాభాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి లభిస్తుంది. చంచలత్వంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఒక శుభవార్తను వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. గురు శ్లోకం చదివితే మేలు జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని పొందుతారు. మనస్సులోని కోరికలకు కార్యరూపాన్ని ఇస్తారు. పది మందిలో గుర్తింపు సాధిస్తారు. గతంలో ఆగిన పనులు కొన్ని ఇప్పుడు పూర్తి అవుతాయి. ధనలాభం సూచితం. మొహమాటం పనికిరాదు. తెలియని ఆటంకాలు ఉన్నాయి. ఖర్చు పెరుగుతుంది. వ్యాపారపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఇష్టదైవత ఆరాధన శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంది. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఓర్పుతో ఏకాగ్రతతో వ్యవహరించాలి. అధికారులతో సఖ్యత అవసరం. ఆపదల నుండి బయటపడతారు. ఆర్థిక స్థితి శుభప్రదం. నూతన కార్యాలు లాభాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇష్టదేవత స్మరణ మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.